సవతి అమ్మ పోరు. అనగనగా ఒక ఊరిలో పీటర్, మరియా అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవాళ్ళు. వాళ్ళకి చెర్రీ అని ఒక 13 ఏళ్ల కూతురు ఉంది. చెర్రీ చాలా మంచి పిల్ల, ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండేది. ఒకరోజు అందరూ కలిసి కారులో బయటికి వస్తూ ఉండగా కార్ యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ కార్ యాక్సిడెంట్లో చెర్రీ వాళ్ళ అమ్మ మరియా చనిపోతుంది. దాంతో చెర్రీ బాగా ఏడుస్తూ తన తల్లి ఇక లేదు అన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతుంది. తనలో తాను చాలా బాధపడుతూ ఉంది. అది చూసిన పీటర్కి ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. చెర్రీని ఎంత ఓదార్చినా తను బాధపడుతూనే ఉండేది. ఒకరోజు పీటర్ దగ్గరికి తన ఫ్రెండ్ రాబర్ట్ వస్తాడు. రాబర్ట్ రావడంతో పీటర్ తన బాధ మొత్తం రాబర్ట్కి చెప్పుకుంటాడు. అప్పుడు రాబర్ట్ ఇలా అంటాడు,
రేయ్, నువ్వు చెప్పిందంతా విన్న తర్వాత ఒక ఫ్రెండ్గా నేను నీకిచ్చే సజెషన్ ఒక్కటే, మళ్ళీ పెళ్లి చేసుకోరా. నువ్వేం చేసినా ఒక తండ్రి ప్రేమనే ఇవ్వగలవు, కానీ తల్లి ప్రేమని ఇవ్వలేవురా. అండ్ ఈ ఏజ్లో నీ కూతురికి ఒక తల్లి అవసరం ఎంతో ఉంది
అని అర్థమయ్యేలా చెప్తాడు. అది విన్న పీటర్ ఇంకేమీ ఆలోచించకుండా తన కూతురి కోసం కేట్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. పీటర్ కేట్తో ఇలా అంటాడు,
ఇలా చూడు కేట్, నాకు నా కూతురు అంటే చాలా ఇష్టం. నన్ను నువ్వు బాగా చూసుకోకపోయినా పర్లేదు, కానీ నా కూతుర్ని మాత్రం బాగా చూసుకోవాలి
అని అంటాడు. అది విన్న కేట్, మీ కూతురేంటండి, చెర్రీ మన కూతురు, మీరు నాకు అంతలా చెప్పనవసరం లేదు. ఇక నుండి తన ఆలన పాలన అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను అని అంటుంది. అదంతా విన్న పీటర్ ఎంతో సంతోషిస్తాడు. ఆ రోజు నుంచి చెర్రీ బాగోగులన్నీ కేటే చూసుకుంటూ ఉండేది. చెర్రీకి కూడా కేట్ అంటే ఇష్టం పెరుగుతూ వచ్చింది. పీటర్ అదంతా చూసి ఎంతో సంతోషించేవాడు. తన మనసులో,
మరో పెళ్ళంటే ఎలాంటి భార్య వస్తుందో, తను నా కూతుర్ని సరిగ్గా చూసుకుంటుందో లేదో అని టెన్షన్ పడ్డాను. కానీ కేట్ నా కూతుర్ని చూసుకునే విధానం చూస్తూ ఉంటే నేను చేసింది కరెక్టే అనిపిస్తుంది
అని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది గమనించిన కేట్ మనసులో, హో, నేను తన కూతుర్ని ప్రేమగా చూసుకుంటున్నానని తెగ సంబరపడిపోతున్నాడు కావచ్చు. పాపం, అతడికి తెలీదు ఇదంతా మూన్నాళ్ల ముచ్చటే అని. నాకంటే ఈయనగారికి ఈయన కూతురే ఎక్కువ ఇష్టమంట. అసలు ఆ కూతుర్ని లేకుండా చేస్తే ఇంక నన్ను తప్ప ఇంకెవర్ని ప్రేమిస్తాడు అని తన మనసులో అనుకుని నవ్వుకుంటూ ఉంటుంది. మరుసటి రోజు చెర్రీ నిద్రలేచి కేట్తో, అమ్మా నాకు పాలివ్వవా అని అడుగుతుంది. దానికి కేట్ పీటర్ ఇంట్లో లేడన్న విషయాన్ని గమనించి చెర్రీతో, ఏంటే పొద్దున పొద్దున్నే వచ్చేశావు, గ్లాస్ తీసుకొని ముందు ఇంట్లో పనులన్నీ చెయ్యి, ఆ తర్వాతనే నీకు పాలు అని అంటుంది. అది విన్న చెర్రీ షాక్ అవుతుంది. కేట్తో, ఏంటమ్మా అలా అంటావు, నాకు ఈ పనులన్నీ ఏవి రావు కదమ్మా, సడన్గా నాకు చెప్తున్నావేంటి అని అంటుంది. దానికి కేట్ కోపంగా, చేస్తే అవే వస్తాయి. త్వరగా వెళ్ళి పనులన్నీ కంప్లీట్ చెయ్యి. విను, ఇప్పటినుంచి నన్ను మమ్మీ అని పిలవకు, ఆంటీ అని పిలువు, అర్థమైందా అని కోపంగా అంటుంది. ఇక ఏం మాట్లాడకుండా చెర్రీనే ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంది. అలా తనని బాగా హింసిస్తూ ఉండేది. ఒకరోజు కేట్ తనలో తాను ఇలా అనుకుంటుంది, ఇప్పుడు ఈ పిల్ల నా మాట బాగానే వింటుంది, కానీ ఏదో ఒకరోజు వాళ్ళ నాన్నకి జరిగిందంతా చెప్తే నా పరిస్థితి ఏంటి? అమ్మో, ఏదో ఒకటి చేసి ఈ తండ్రి కూతుళ్ళనిద్దరిని విడదీయాలి అని అనుకుని ఒక ప్లాన్ చేస్తుంది. ఒకరోజు పీటర్ దగ్గరికి వెళ్లి బాధపడుతున్నట్లు నటిస్తూ ఉంటుంది. అది గమనించిన పీటర్,
ఏమైంది కేట్, ఎందుకట్లా బాధపడుతున్నావు
అని అడుగుతాడు. దానికి కేట్, ఏం లేదండి, నేను చెర్రీకి ఎంత దగ్గర అవుదామనుకున్నా తను మాత్రం నన్ను అమ్మ అని కాకుండా ఆంటీ ఆంటీ అని పిలుస్తుంది. అసలు అసలు తనకి నేను ఒక అమ్మలాగా అనిపించట్లేదేమో అండి అని అంటుంది. అది విన్న పీటర్ కేట్ని ఓదారుస్తూ,
అయ్యో ఇంతేనా, బాధపడకు కేట్, చిన్నపిల్ల, తనే కొద్ది రోజుల తర్వాత నీ మంచితనం తెలుసుకొని నిన్ను అమ్మా అని పిలుస్తుందిలే
అని ఓదారుస్తాడు. మరుసటి రోజు చెర్రీ యథావిధంగా పనులన్నీ చేస్తూ ఉంటుంది. పీటర్ రావడం గమనించిన కేట్ చెర్రీ దగ్గరికి వెళ్ళి, చెర్రీ ఒకసారి ఇలా రామ్మా అని ప్రేమగా పిలుస్తుంది. అప్పుడు చెర్రీ కేట్ దగ్గరికి వెళ్ళి, చెప్పండి ఆంటీ, పిలిచారు అని అంది. అప్పుడే అక్కడికి వచ్చిన పీటర్ వింటాడు. అది విని,
చెర్రీ ఏంటి కేట్ నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటూ ఉంటే అలాంటి ఆమెను పట్టుకొని నువ్వు ఆంటీ అని పిలిస్తే తను ఎంత బాధపడుతుంది చెప్పు
అని కోపంగా అంటాడు. అప్పుడు చెర్రీ, అది కాదు నాన్న, కేటే నన్ను అలా పిలవమంది అని చెప్పబోతూ ఉండగానే కేట్ చెర్రీని మాట్లాడడం ఆపించేసి తను, పోనీలేండి, తనకి పిలవాలని అనిపించినప్పుడే తన్ని పిలవనివ్వండి. ఒకవేళ ఈ జన్మలో తను నన్ను అలా పిలవకపోతే ఇక ఈ జన్మకి ఇంతే ప్రాప్తమని సర్దుకుపోతానండి అని బాధపడుతున్నట్లు యాక్ట్ చేస్తూ అంటుంది. అది విన్న పీటర్ ఇంకా కోపంతో,
చూసావా, పాపం తను నీ కోసం నీ ప్రేమ కోసం ఎంత ఆరాటపడుతుందో, ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావు తన్ని
అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. పీటర్ వెళ్ళిపోవటం చూసి కేట్ చెర్రీతో, చూసావా మీ నాన్నతోనే నిన్ను ఎలా తిట్టించానో, ఇక నువ్వు నా గురించి ఏం చెప్పినా అతను వినడు, సో మూసుకొని నేను చెప్పినట్లు చెయ్యి అని అంటుంది. ఇక చేసేదేం లేక చెర్రీ ఏడుస్తూ కేట్ చెప్పింది చేస్తూ ఉండేది. కేట్ చెర్రీని స్కూల్కి పంపించేది కాదు. రోజు ఇంట్లోనే ఉంచుకొని ఇంట్లో పనులన్నీ తనతోనే చేపిస్తూ ఉండేది. ఒకరోజు చెర్రీకి బాగా జ్వరం వస్తుంది. పాపం చెర్రీ జ్వరంతో వణుకుతూ ఉంది. కేట్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, ఆంటీ ఆంటీ చాలా ఫీవర్గా ఉంది, హెడ్డేక్గా కూడా ఉందాంటీ, ప్లీజ్ నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళరా అని అడుగుతుంది. దానికి కేట్ కోపంగా, నిన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్తే ఇంట్లో పనంతా ఎవరు చేస్తారు? పోపో, ముందు ఇంట్లో పనులన్నీ ఫినిష్ చెయ్యి, పనులన్నీ తప్పించుకోవడానికి పెద్ద యాక్టింగ్ చేస్తుంది అని అంటుంది. దాంతో చెర్రీ ఏడుస్తూ ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంటుంది. పనులు చేస్తూ ఉండగా తన అమ్మ ఫోటో వైపు చూసి, ఏంటమ్మా ఇది, నువ్వు పోతూ పోతూ నన్ను కూడా నీతో పాటు తీసుకొని వెళ్ళిపోవాల్సింది కదా, ఛీ, ఇంత బాధ నేను పడలేకపోతున్నానమ్మా అని అనుకుంటూ ఏడుస్తుంది. అలా పనిచేస్తూ చేస్తూ అలసిపోయి స్పృహ తప్పి పడిపోతుంది. చెర్రీ పడిపోయి ఉండడం చూసిన కేట్ ఇలా అంటుంది, ఏంటిది పంచెయ్యవే అంటే పడుకుంటుంది, చెప్తా దీని సంగతి అని అనుకొని వేడివేడి నీళ్లు తన మొహాన కొడుతుంది. మంటకి చెర్రీ అరుస్తూ లేస్తుంది. అప్పుడు కేట్ కోపంగా చెర్రీతో, ఏంటే పంచెయ్యవే అంటే పడుకుంటావా, ఎంత ధైర్యమే నీకు అని కోపంగా అంది. అది విన్న చెర్రీ ఏడుస్తూ, లేదాంటీ, నీరసంగా ఉండటం వల్ల స్పృహ తప్పి పడిపోయాను aunty, please aunty, I'm so sorry, నా వల్ల అవ్వట్లేదాంటీ, బాడీ మొత్తం పెయిన్స్ ఉన్నాయి, ప్లీజ్ ఆంటీ హాస్పిటల్కి తీసుకువెళ్ళరా ప్లీజ్ అని బ్రతిమాలుతూ ఉంది. అది విన్న కేట్, ఏంటి బాడీ పెయిన్సా, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలా? ఎందుకు తల్లి, నేనున్నాను కదా నిన్ను చూసుకోవడానికి, ఒక మంచి కర్రతో నీకు బాడీ మసాజ్ చేస్తా అని ఒక పెద్ద కర్ర తీసుకుని తనని కొడుతూ ఉంది. పాపం చెర్రీ బాధతో ఏడుస్తూ, ఆంటీ ప్లీజ్ ఆంటీ కొట్టకండి aunty, aunty aunty please aunty, తట్టుకోలేకపోతున్నాను ఆంటీ, ఇంకెప్పుడు ఏం అడగను ఆంటీ, ప్లీజ్ ఆంటీ అని ఎంతో బ్రతిమాలుతున్నా తను చెర్రీని కొట్టడం ఆపట్లేదు. అప్పుడే అక్కడికి పీటర్ వస్తాడు. కేట్ చెర్రీని కొడుతూ ఉండటంతో కోపంతో రగిలిపోతాడు. కేట్ని కొట్టి పోలీసులకి అప్పగిస్తాడు. చెర్రీని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత పీటర్ మళ్లీ పెళ్లి చేసుకోకుండా తన కూతురికి అన్నీ తానే దగ్గరుండి చూసుకుంటాడు. అనగనగా ఒక ఊర్లో ఎలిజబెత్ అనే ఒక ముసలావిడ ఉండేది. ఆమెకి 10 ఏళ్ల మనవరాలు ఉండేది. ఆమె పేరే హన్నా. హన్నా బొద్దుగా క్యూట్గా ఉండేది. ఎలిజబెత్కి మనవరాలు హన్నా అంటే చాలా ఇష్టం. వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసే ఉండేవాళ్ళు. ఒకరోజు హన్నాకి టీవీలో ఒక అమ్మాయి జిమ్నాస్టిక్స్ చేస్తూ కనిపించింది. అది చూసిన హన్నాకి ఎంతగానో నచ్చుతుంది. తను కూడా ఆ అమ్మాయిలాగేనే జిమ్నాస్టిక్స్ చేద్దామని ట్రై చేస్తుంది. కానీ తనకి ఎగరడం తప్ప ఇంకేమీ రావట్లేదు. అలా ఆ జిమ్నాస్టిక్స్ అమ్మాయిని చూస్తూ తను కూడా ఎగురుతూ ఉంటుంది. అది చూసిన ఎలిజబెత్ హన్నాతో, హన్నా, నీకు జిమ్నాస్టిక్స్ నేర్చుకోవాలని ఉందా అని అడుగుతుంది. దానికి హన్నా అవును అని తలూపుతుంది. అది విన్న ఎలిజబెత్ ఎంతో సంతోషపడుతుంది.
తనని ఒక జిమ్నాస్టిక్ స్కూల్కి తీసుకుని వెళ్తుంది. హన్నా ఆ స్కూల్ చూసి చాలా సంబరపడిపోతుంది. అలా హన్నా జిమ్నాస్టిక్ క్లాసెస్కి అటెండ్ అవుతూ ఉంటుంది. తను బొద్దుగా లావుగా ఉండటంతో తనకి జిమ్నాస్టిక్స్ చేయడం కాస్త కష్టంగా మారుతుంది. దాంతో అక్కడున్న వాళ్ళంతా హన్నాని ఏడిపించడం మొదలు పెడతారు. ఇద్దరు అమ్మాయిలు హన్నా దగ్గరికి వచ్చి, ఏంటే ఇది, అమ్మాయా లేదా బాగా ఉబ్బిన బలూనా ఇంత లావుగా ఉంది? <laughs> అవునే, చూడు చూడు, అచ్చం బంతిలాగా ఎలా గుండ్రంగా ఉందో. అయినా ఇది జిమ్నాస్టిక్ చేయడం ఏంటే? అసలు ఇది వంగుతే చేతులు కాళ్ళకు అందవు కదనే, అలాంటిది ఇప్పుడు ఇది బాడీ మొత్తం స్ట్రెచ్ చేస్తుందా అని ఎగతాళి చేస్తూ ఉంటారు. అప్పుడు హన్నాకి కోపం వస్తుంది. వాళ్ళని కోపంగా చూస్తూ ఉంటే, అయ్యయ్యో మన బుజ్జి హిప్పోపోటమస్కి కోపం వచ్చినట్లుందే, మూతి చూడు ఎలా పెట్టిందో <laughs> అని అంది. దానికి పక్కనే ఉన్న ఇంకొక అమ్మాయి, ఏంటి హిప్పోనా? <laughs> చాలా మంచి పేరే పెట్టావే దీనికి, హిప్పో <laughs> అని వాళ్ళిద్దరూ కలిసి పిలవడం మొదలు పెడుతూ ఉంటారు. హిప్పో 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 అని వాళ్ళు అంటూ ఉంటే హన్నాకి చాలా కోపం వచ్చింది, బాధ కూడా వేసింది. వెంటనే అక్కడి నుంచి ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఏడుస్తూ ఇంటికి వచ్చిన హన్నాని చూసిన ఎలిజబెత్ హన్నా దగ్గరికి వెళ్తుంది. ఏమైంది హన్నా, మా బేబీ ఎందుకింత ఏడుస్తుంది అని అడుగుతుంది. దానికి హన్నా ఏడుస్తూ, నేను జిమ్నాస్టిక్ క్లాసెస్కి ఇంకా వెళ్ళనమ్మమ్మ. ఏ ఎందుకమ్మా? నా వల్ల అవ్వట్లేదు, ఎంత ప్రయత్నించినా సరిగ్గా చేయలేకపోతున్నాను. అందరూ నన్ను చూసి లావుగా హిప్పోపోటమస్లా ఉన్నానని ఎగతాళి చేస్తున్నారమ్మమ్మ, నేను వెళ్ళను అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. దానికి ఎలిజబెత్, హిప్పోపోటమస్సా, మీ అమ్మ చాలా పొడుగ్గా ఉండేది, అప్పుడు మీ అమ్మని అందరూ జిరాఫీ అని ఏడిపించేవాళ్ళు తెలుసా అని అంటుంది. అది విన్న హన్నా కళ్ళు తుడుచుకొని, అవునా, అప్పుడు అమ్మ ఏం చేసింది? తన సక్సెస్తో తనని హేళన చేసిన వాళ్ళందరి నోర్లు మూయించింది. తన సక్సెస్తో తనని ఎవరెవరైతే హేళన చేశారో వాళ్ళందరి నోళ్లు మూయించింది. తనని ఎగతాళి చేసిన వాళ్లే తిరిగి తన దగ్గరికి వచ్చి సారీ చెప్పారు తెలుసా అని చెప్తుంది. దానికి హన్నా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తన అమ్మమ్మతో, అవునా అమ్మమ్మ, ఎలా అమ్మమ్మ? తనకి ఆర్మీ ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అవ్వాలని ఉండేది, కానీ మాకెవ్వరికీ అది ఇష్టం లేదు. ఎందుకమ్మమ్మా? ఆర్మీ అంటే కష్టం తల్లి, పైగా తను ఆడపిల్ల, అందుకే మేము వద్దు వద్దు అనేవాళ్ళం. కానీ తను మా మాట వినలేదు. మేమేమో నీ వల్ల కాదు అని ఎన్నిసార్లు చెప్పినా తను వినేది కాదు.
వినకుండా తన వల్ల అవుతుంది అని చెప్పి ఆర్మీ సెలక్షన్స్లో సెలెక్ట్ అయ్యి తనేంటో అందరికీ ప్రూవ్ చేసింది. అలా ఆర్మీ ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అయింది మీ అమ్మ. కొద్ది రోజుల్లోనే క్యాడెట్ నుండి పైలట్కి ప్రమోట్ అయింది. వార్లో తను ఎంతో సాహసంగా పోరాడేది. తన సాహసాన్ని చూసి ఆమెను జిరాఫీ అన్న జనాలే ఆమెను ఆడపులి అని అనడం మొదలుపెట్టారు అని చెప్తూ ఉండగా అది వింటున్న హన్నా, ఆడపులి, అవును తల్లి. ఆ తర్వాత మీ నాన్న తనని అదే ఆర్మీలో కలవడము, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డం, వాళ్ళు పెళ్లి చేసుకోవడం, నువ్వు పుట్టడం, ఇదంతా జరిగింది అని అంటూ ఉంటే హన్నా, మరి అమ్మ వాళ్ళు ఎక్కడమ్మమ్మ, ఇంకా రాలేదే అని అడుగుతుంది. దానికి ఎలిజబెత్, ఒకరోజు శత్రుదేశం వైపు మిసైల్ ఫైర్ చేసినప్పుడు మీ అమ్మ నాన్న ఇద్దరూ కలిసి ఎంతో ధైర్య సాహసాలతో పోరాడి అక్కడ జనాలందర్నీ కాపాడారు. అది చూసి మెచ్చుకునే భగవంతుడు వాళ్ళిద్దరినీ తీసుకుని వెళ్ళిపోయారు. అప్పటి వరకు మీ అమ్మని హేళన చేసిన వాళ్ళంతా మీ అమ్మ ఒక దేవత అని అమ్మకు దండం పెట్టడం మొదలుపెట్టారు అని చెప్తూ బాధపడుతుంది. అది విన్న హన్నా, నువ్వు బాధపడుకమ్మమ్మ, నేను ఆ జిమ్నాస్టిక్ వదిలేను. నాకు ఎంత కష్టమైనా సరే, ఎవరు ఏమన్నా ఎన్ని విధాలుగా నన్ను ఏడిపించినా నా సక్సెస్తోనే వాళ్ళకి జవాబు చెప్తానమ్మమ్మ. నేను జిమ్నాస్టిక్స్ నేర్చుకునే తీరతాను అని అంటుంది. అది విన్న ఎలిజబెత్ హన్నాని గట్టిగా హగ్ చేసుకుని, ఈ పంతం పట్టుదలేరా మీ అమ్మలో నేను చూసింది అని అంటుంది. అలా హన్నా మళ్ళీ జిమ్నాస్టిక్స్ నేర్చుకుందామని నిర్ణయించుకుంది. తన అమ్మ ఫోటో ముందు నిల్చొని ఆడపులి అలా తను ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూనే ఉంది. అలా చేస్తూ చేస్తూ తను పెద్దదైపోతుంది. జిమ్నాస్టిక్స్ కూడా బాగా నేర్చుకుంటుంది. తను అనుకున్నట్టుగానే ఒలింపిక్స్లో సెలెక్ట్ అవుతుంది. హలో అమ్మమ్మ. హలో బంగారం, నేను నీ పర్ఫార్మెన్స్ చూడ్డానికి టీవీ ముందు కూర్చొనున్నాను తల్లి, నెక్స్ట్ నువ్వే కదా అని అంటుంది. అది విన్న హన్నా, మీరెక్కడున్నారమ్మమ్మా? నేను ఇంట్లోనే ఉన్నాను తల్లి అని అబద్ధం చెప్తుంది. అది విన్న హన్నా ఏడుస్తూ, లేదు లేదమ్మమ్మ, మీరు నాకు అబద్ధం చెప్తున్నారు, మీరు హాస్పిటల్లో ఉన్నారు, నేను వెంటనే బయలుదేరొస్తున్నాను అని అంది. అది విన్న ఎలిజబెత్, పిచ్చి పిల్ల, నువ్వు ఇలా అన్ని వదిలేసి వస్తావని నేను నీకు ఆరోగ్యం గురించి చెప్పలేదు తల్లి. ఒకానొక సమయంలో మీ అమ్మను ఆర్మీకి వెళ్ళొద్దు అని చెప్పింది నేనే. ఇప్పుడు అదే విధంగా నా వల్ల నీ గోల్ ఆగిపోకూడదు. నాకేం కాదు, ఈ రోజు నీ డే, నువ్వు ఏంటో నువ్వు ప్రూవ్ చేసుకునే రోజు. నువ్వు కాంపిటీషన్లో విన్ అయ్యి ఆ గోల్డ్ మెడల్ కొట్టాలి, అదే నా కోరిక అని చెప్తుంది. దానికి హన్నా ఏడుస్తూ, నా వల్ల కాదమ్మమ్మ, నా వల్ల కాదు అని అంది. దానికి ఎలిజబెత్, మర్చిపోయావా తల్లి, నువ్వు ఆడపులివి, నా పులి దేనికి భయపడదు, వెళ్ళు, వెళ్ళి పర్ఫార్మెన్స్ ఇవ్వు, నేను టీవీలోనే నిన్ను చూస్తూ ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. హన్నా కళ్ళు తుడుచుకొని పర్ఫార్మెన్స్ ఇస్తుంది. దాంతో ఆ కాంపిటీషన్లో మన హన్నానే గెలుస్తుంది. ఆ గోల్డ్ మెడల్ని అందరికీ చూపిస్తూ, ఈ గోల్డ్ మెడల్ మా అమ్మమ్మది, మా అమ్మమ్మ ఎలిజబెత్ది, మా అమ్మమ్మ కోసమే ఈ మెడల్ అని చెప్తుంది. అది టీవీలో ఎలిజబెత్ చూసి ఎంతగానో సంతోషిస్తుంది.